హాయ్ అండి అందరికీ, good morning. Welcome to the Iron Twins YouTube channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పాలు స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ రెండు కొబ్బరికాయలు, లీటర్ పాలు కావాలి. ఫస్ట్ మనం కొబ్బరికాయ ముక్కలు కట్ ముక్కలు కట్ చేసుకునే ముందు కొబ్బరికాయ లోపల బయట తొక్క కూడా తీసే తీయాలి. ముక్కలకి పైన చిన్నది బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చే తర్వాత వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. చాలా వైట్గా ఉంటుంది. ఇంక ఇది చాలా చాలా బాగుంటుంది, మంచి కలర్ ఉంటుంది. కో కొబ్బరి కూరం ఉంటే కోరుకున్నా పర్లేదు, మిక్సీ చేసినా పర్లేదు. బాగా విడివిడిగా మంచిగా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. బాగా ముద్దలా కాకుండా నీట్గా ఉండేలాగా, ఆ విధంగా చక్కగా విడివిడిగా ఉండేలా రాలిలాగా కొబ్బరి తురుముకోవాలి మనం. ఈ ప్రాసెస్ ఇలా అయిపోయాక దాన్ని ఒక పక్కన ఉంచుకొని పా ప్యాన్ పెట్టుకొని పా లీటర్ పాలు వేసుకోవాలి. పాలు బాగా దగ్గరకి మరగాలి. పాలు బాగా దగ్గరికి మరగ మరిగే వరకు అలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఇప్పటి వరకు ఎయిటీ త్రీ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఎయిటీ త్రీ సబ్స్క్రైబర్స్కి thank you so much అండి. పాలు బాగా దగ్గరకు మరిగాక ఆ కొబ్బరి తురుము వేసుకోవాలి అందులో. ఇప్పుడు ఇంకా బాగా ఎక్కువగా కలుపు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టి మాడిపోయి స్మెల్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది స్వీటు.
ఎయిటీ టూ ఎయిటీ త్రీ సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకు చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and subscribe friends. అది బాగా దగ్గరకు మరిగాక తర్వాత పంచదార వే పంచదార వేసుకోవాలి. పంచదార అర కేజీ పంచదార సరిపోద్ది. అంతే, ఇంకా అయిపోయినట్టే. దగ్గరికి మరిగి మరిగాక కొంచెం వాటర్ ఎందులో అయినా ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని దాన్ని ఇందులో చిన్న ముద్ద వేస్తే కొంచెం ఉండలాగా అయితే మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. మ్యాక్సిమం తెలిసిపోద్ది. అలా కలిపేటప్పుడు వెనకాతల దగ్గరికి అయిపోకుండా ఉంటే సరిపోద్ది. బాగా దగ్గరకు అవనివ్వాలి, మాడిపోకూడదు. చిన్న చిన్న ఫ్లేమ్లో చేయాలి. ఎలా అయినా వన్ అవర్ ప్రాసెస్ ఇది. చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఇంకా అయిపోయినట్లే. తర్వాత ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని, పీసుల వైజ్ కావాలంటే మనం నెయ్యి వేసుకొని ఆ స్వీట్ని అందులో వేసుకోవాలి.
దాను దాటుంది దాన దా సాటి అచి దా అచి దా రా రా దా అల దా రా.
అయితే ముందు స్వీ పీస్లో కట్ చేద్దాం అనుకున్నాం, తర్వాత ఉండలే చుట్టేసాము. వీడియోస్లో ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. స్టార్టింగ్ కాబట్టి మిస్టేక్స్ ఎలా అయినా ఉంటాయి, కామనే.
తర్వాత వాటిని ఉండలుగా చుట్టేసుకుంటే అయిపోయినట్లే. Okay friends, please like, share and subscribe Iron Twins YouTube channel. ఇప్పటి వరకు ఉన్న ఎయిటీ త్రీ సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. నాకే అనిపిస్తుంది కొంచెం ఇంకా మంచిగా చేస్తే బాగున్నావు అని. మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.